మొత్తం టోటల్గా ఎగ్జిబ్యూటర్స్ది 172, డిస్ట్రిబ్యూటర్స్ది 375, స్టూడియో సెక్టర్ 65, ప్రొడ్యూసర్ది 805. లాస్ట్ మీద 40 ఓట్లు 20 ఓట్లు తగ్గాయి. ఓకే, ఏదేమైనా లాస్ట్లో మిక్స్డ్ ప్యానల్ వచ్చింది. ఈసారి కూడా ఏ ప్యానల్ వచ్చినా ఎవరు వచ్చినా గెలుపైనా సరే ఛాంబర్ కోసమే కష్టపడతాం, ఛాంబర్ కోసమే పనిచేస్తాం. అందరం సర్వీస్ చేయడానికి ఉన్నాం తప్ప ఎవరు గెలిచినా వాళ్ళు గెలిచినా మనం గెలిచినా ఎలక్షన్లో పోటీ ఉంటుంది. పోటీలో ఎవరు గెలిచినా పర్లేదు, ఎవరైనా దాన్ని పోటీగా తీసుకుంటాం తప్ప దీంట్లో వాళ్ళు గెలిచారు మేము ఓడామని బాధపడాల్సిన అవసరం లేదు. ఈ సర్వీస్ మోడేట్ సర్వీస్ కంపల్సరీ. మా ఇండస్ట్రీని మేము కాపాడుకుంటాం, మా ఇండస్ట్రీని మేము నిలబెట్టుకుంటాం. పర్సంటేజ్ తగ్గిందంటే చలి ఇవిగా ఉంది, రెండోది కొంతమంది ఊర్లో లేరు, కొంతమంది ఎక్స్పైర్డ్ అయ్యారు, ఇవన్నీ ఉన్నాయి. 20 ఓట్లు తేడా వచ్చింది, 40 ఓట్లు ప్రొడ్యూసర్లో తేడా వచ్చింది, అంతే, అంతకన్నా ఎక్కువ రాలేదు. ఏది ఏమైనా నేను గెలవాలని కోరుకుందాం, పోటీ చేశాను కాబట్టి. సురేష్ బాబు గారు గెలవాలని కోరుకుందాం. ఇద్దరం ఒకవేళ మేమిద్దరం గెలిచి లోనకు వస్తే ప్రెసిడెంట్ పోటీకి కంటెస్ట్ చేద్దాం. ఎవరు గెలిచినా కూడా సర్వీస్ చేయడమే తప్ప ఎవరికి ఏం లేదు. ఎవరమైనా సరే వాళ్ళు గెలిచినా మేము గెలిచినా ఎవరు గెలిచినా is the happy.